హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక మంచి కంటెంట్ అయితే తీసుకొని వచ్చాను. ఏంటంటే దీనివల్ల మీకు copyright కంటెంట్ అయితే పడుతుంది. సో ఇది చాలా ఉపయోగపడుతుంది మీకు. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో నిన్న ఏం జరిగిందంటే నేను live అయితే చేస్తున్నాను. సో live చేస్తున్నప్పుడు నేను ఈవెంట్స్లో ఒకటి open చేశాను. సో open చేసిన తర్వాత దాంట్లో మనకి మామూలుగా మ్యూజిక్ వచ్చింది కదా, సో మ్యూజిక్ వచ్చింది, ఒక 15 సెకండ్స్ ఏమో మ్యూజిక్ వచ్చింది. సో అన్నీ బాగుంది, అయిపోయింది, live అయిపోయింది, ఇంకా లైవ్ స్ట్రీమ్ అది కూడా వచ్చింది. సో ఒక 10 మినిట్స్ తర్వాత అయితే నాకు copyright వచ్చింది. సో ఏంటబ్బా copyright వచ్చింది, మనం ఏం మ్యూజిక్ వాడలేదు కదా అనేసి ఆలోచిస్తున్నాను. సో మళ్ళీ open చేసి చూస్తే అక్కడ ఈవెంట్స్లో open చేసినప్పుడు అక్కడ మ్యూజిక్ వచ్చింది. సో ఆ మ్యూజిక్ అయితే copyright పడింది. సో అరే అబ్బా, దీనికి వల్ల copyright పడింది అనేసి నేను చాలా దీనికి కూడా పడుతుందా అనేసి అనుకున్నాను. సో నాకు జరిగినట్టు మీకు కూడా జరగకూడదు అనేసి వీడియో అయితే చేస్తున్నాను. సో మనం వెళ్ళి చూసేద్దామా, ఏదైతే open చేయకూడదో. మీరు జాగ్రత్త, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే తెలుస్తుంది. సో నేనైతే గేమ్ open చేశాను. గేమ్ open చేసే వరకు కూడా బాగుంటుంది. సో మనమైతే ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇప్పుడు 1 2 3 4 5 ఫిఫ్త్లో ఈవెంట్స్ అనేది ఉంది. ఈవెంట్స్ అనేది మనం open చేసామంటే మనకి ఇక్కడ చూపిస్తుంది the బోయో అవార్డ్స్, పక్కన యాక్టివిటీస్, క్రాఫ్ట్ ల్యాండ్స్ అనేసి. మనం the బోయో అవార్డ్స్ open చేయగానే the బోయో అవార్డ్స్ ఓట్ అని ఉంది కదా, ఇక్కడ ఒక మ్యూజిక్ అనేది ప్లే అవుతుంది. సో ఈ మ్యూజిక్ కనుక మీరు రికార్డ్ చేసి వేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు copyright అయితే వస్తుంది. సో మీరు ఇది open చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ మైక్ వస్తుంది కదా, దీని అయితే ఖచ్చితంగా ఆఫ్ చేసుకొని తర్వాత రికార్డ్ చేయండి. లైవ్లో కానీ వీడియో రికార్డ్ చేసేటప్పుడు కానీ దీన్ని ఖచ్చితంగా open అయితే చేయకండి. Open చేయండి, కానీ ఇక్కడ ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా చూసుకొని open చేయండి. సో దీనివల్ల నాకైతే నిన్న copyright అయితే వచ్చింది. సో మీరు జాగ్రత్తగా ఉండండి.